3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఉమ్మడి వరంగల్ జిల్లా అతలకుతలమైందని చెప్పవచ్చు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా వాగులు, వంకలు పొంగి పొరలడంతో పాటు అనేక రహదారులు తెగిపోయి గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అనేక గ్రామాలు ఇప్పటికీ రాకపోకలు సాగించలేకపోతున్నాయి. అనేక గ్రామాలు నీట మునగడంతో పాటు అనేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లాలోని రావిరాల గ్రామంలో ఉన్నాము. ప్రధానంగా మహబూబాబాద్ జిల్లాలో భారీ ఎఫెక్ట్ ఉందని చెప్పవచ్చు. మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా రహదారులు, బ్రిడ్జిలు అన్ని తెగడిపోవడంతో పాటు అనేక గ్రామాలు నీట మునిగాయి. ప్రస్తుతం మనం రావిరాల గ్రామంలో, నెల్లికుదురు మండలం రావిరాల గ్రామంలో ఉన్నాయి. మహబూబాబాద్ జిల్లాలో అంటే తీవ్రంగా ఎఫెక్ట్ అయిన గ్రామంగా చెప్పవచ్చు. అర్ధరాత్రి వరద ఈ ఊరిని కమ్మేయడంతో అనేక ఇండ్లు నీట మునగడంతో ప్రజలు నిరాశ్రయులై ఇండ్ల మీద తలదాచుకోవడం జరిగింది. పక్కనే ఉన్న కొత్తపల్లి, చిన్న నాగారం చెరువులు వరద ఉధృతికి తెగి వావిరాల గ్రామానికి చేరుకోవడంతో ఆ గ్రామంలో ఉన్న చెరువు మత్తడి పడడంతో ఈ ఊరు మొత్తము నిండిపోయి తీవ్ర నిరాశ్రయాలు, అనే ఇండ్లలో ఉన్న సామాను, ఇతరత్ర ఆటోలు, ట్రాక్టర్లు, అనేక వస్తువులు వరదలో కొట్టుకోకపోవడం జరిగింది. తీవ్ర అంటే అర్ధరాత్రి నిద్రిస్తున్న సమయంలో వరదలు ఒక్కసారిగా గ్రామాన్ని ముంచడంతో గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని ఇండ్లపైకి అయితే ఎక్కడం జరిగింది. ప్రస్తుతం 2 రోజులు అవుతుంది. 2 రోజుల నుండి ఇప్పటికీ ఈ గ్రామం అయితే తేరుకోలేదు. ఇప్పటికీ అనేక వస్తువులు, ఆటోలు, బైకులు అనేక ఆ వరదను అంటే కొట్టుకుపోయిన ప్రదేశాల్లోనే ఉండడం జరిగింది. ఇప్పటికీ అనేక ట్రాక్టర్లు, లారీలతో ఆటోలను అంటే కొట్టుకుపోయిన ఆటోలను బయటికి తీసుకురావడం అనేది జరుగుతుంది. పూర్తిగా బైకులు, ఆటోలు పూర్తిగా ధ్వంసమైనాయని చెప్పవచ్చు. ఈ గ్రామంలో మొత్తం అంటే గ్రామ పంచాయతీ చుట్టుపక్కల ఉన్న ఎస్సీ కాలనీ తదితర ఈ కాలనీలన్నీ మొత్తం నీట మునిగి ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు, భయం అంటే ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని ఇండ్లపైకి ఎక్కువ తలదాచుకోవడం అయితే జరిగింది. నిన్న నైట్ అర్ధరాత్రి జరిగిన ప్రస్తుతం పరిస్థితి అయితే ఇంకా అలానే కొనసాగుతుంది. ఇప్పటికీ తమ వస్తువులను, ఇండ్లలో ఉన్న బియ్యము, సామాన్లు కొట్టుకోవడంతో తడవండంతో చిరుధాన్యాలు ఇప్పుడిప్పుడే గ్రామాల ప్రజలు తమ ఇండ్లను అంటే ఇండ్లలో పేరుకుపోయిన మట్టిని మొత్తము క్లీన్ చేసుకోవడంతో పాటు ఆ ఇండ్లను శుభ్రం చేసుకోవడం జరుగుతుంది. మొత్తం కొట్టుకుపోయిన వస్తువులన్నీ గ్రామంలోని ఒక చోట పెట్టారు. పరిస్థితి అంటే ఇంకొక 4-5 రోజులు పోతే తప్ప ఈ గ్రామంలో పరిస్థితి కుదుట పడే పరిస్థితి లేదు. ఎవరిని కదిలించినా తమము ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని తీవ్ర భయాందోళన మధ్య ఆ ప్రాణాలతో బయటపడ్డామని చెప్తున్నారే తప్ప ఎవరు అంటే ఆ ధైర్యంగా మాట్లాడే పరిస్థితి లేదు.
అసలు ఎట్లా అంటే బర్రెలు, గొడ్లు, ఇంట్లో వంట సామాను, బియ్యం అన్నీ కొట్టుకుపోయినాయి. అసలు ఎంత దారుణం అంటే బుక్కి పెట్టిన ఉన్నారు. అసలు ఇక ప్రాణాలు పోతాయని అంత స్థితిలో ఉన్నారు ఒక్కొక్కరు. మొన్న సాయంత్రం నుంచి వెళ్ళి తెల్లని దాకా కొట్టింది. 9 నైటు తెల్లారి దాకా 9-10 గంటల దాకా కొట్టింది నాన్ స్టాప్ వెళ్ళకుండా. అది ఒకేసారి 3 అక్కడ కొత్తపల్లి చెరువు, మళ్ళీ ఈ చెరువు 3-4 చెరువులు తిరగడం వల్ల ఒకేసారి రావడం వల్ల ఇంత పెద్దగా వచ్చింది. మా పరిస్థితి ఏమున్నది ఇక మాకు, ఇక పానాలు ఇక అరచేతులు పెట్టుకున్నాయి. ఇక అంతా అసలు ఇక చనిపోతామని అంటే అంత ఉన్నాం. ఇక ఇళ్ళకి నీళ్ళు వచ్చినాయి, అసలు బియ్యం తడిచినాయి, ఇళ్ళకి నీళ్ళు వచ్చినాయి, కొన్ని ఇండ్లు మునిగిపోయినాయి, కొన్ని తాళ్ళతో పట్టుకొని కొంచెం స్లాపులు ఉంటాయి కదా, కొన్ని తేలినాయి కాబట్టి అట్లా అట్లా నిలబడ్డాం.
మొత్తం నీళ్ళు లేక సామాను రూమ్ దొరకలే, ఇల్లు కిరాయిలు దొరకక వేరే ఊరికి పోతున్నాం. ఊళ్ళో చెరువు తెగిపోయింది, ఇండ్లు కూలిపోయినాయి. మాది కూడా వర్షానికి ఇల్లు కూలిపోయింది మొత్తం. సామాను ఖరాబ్ అయిద్దని వేరే ఊరికి తీసుకొని పోతున్నాం.
మరి ఎక్కడ ఉంటారు ఇప్పుడు? ఉండడానికి ఇల్లుందా?
లేకనే మా వాళ్ళ ఇంటికాడ సామాన్ వేసుకొని ఆడ ఉందామని పోతున్నాం. ఇక్కడ రూములు కిరాయికి దొరుకుతలేదు మా ఊళ్ళో, అందుకే సామాన్ వేసుకొని పోతున్నాం. ఊర్లో అట్లనే ఉంది వాతావరణం, బాగాలేదు అసలు. ఇక మంచినీళ్ళు లేక అది ఇది అంతా కూలిపోయి ఆగమాగం ఉన్నారు.
ఊరు కొట్టుకపోయింది, కొన్ని గొర్రెలు కొట్టుకపోయినాయి, బర్రెలు కొట్టుకపోయినాయి, ఇండ్లు 4 ఇండ్లు కొట్టుకపోయినాయి. ఇండ్లకు 50-60 ఇండ్లకు నీళ్లు పోయినాయి. మా ఆత్మే లేదు కొడుక, దండం పెడతాము మేము సత్తమో బత్తమో అని ఊరంతా ఆగమాగం అవుతుందని మేము అరో లచ్చరం అని ఏడ్చుకుంటా టాపులు ఎక్కి కూర్చున్నాం. జనానికి మొక్కుకుంటా మమ్మల్ని తీసుకుపోండి, మమ్మల్ని దింపుండ్రి అని మొత్తుకుంటా కొట్టుకుంటా టాపులు పిల్లల జల్లలు పట్టుకొని టాపులు ఎక్కి ఉన్నాం నాయన. మా కొడుకులు పేదోళ్ళం మేము 2 లక్షలు తెచ్చి చెర్ల చేపలు పోసుకున్నాం. అవి పోయినాయి, ఇవి పోయినాయి. ఒక్కొక్కరి ఇంట్లో కట్టుకున్న బట్ట లేకుండా, బియ్యం లేకుండా, తినే పళ్ళెం లేకుండా అన్నీ ఆగం జనం నష్టం అయిపోయినాం నాయన. ఇంకా కట్టే తెగకపోతే మేము చూద్దా ఊరంతా జనం నష్టం అయిపోదు, తల్లికి పిల్లకు కలవకుండా వెళ్ళిపోదు. అక్కడ పైన ఎనుగుర్తి చెర్లు 3 చెర్లు దిగి ఇక్కడ ఇది కొత్తపల్లి చెరువు దిగి మా చెర్ల పడి ఊరంతా కొట్టుకుపోదు నాయన. మేము ఇలా ఉన్నాం, ఎట్లా ఉన్నాం, ఇక దేవుని కట్ట దిగబట్టికే బతికినాం కానీ లేకపోతే మేము బతకకనే పోదు. మా పానాలు ఒక్కొక్కరం అల్లా ఆడుకుంటా తల్లడిక్కుంటా నిలబడిపోయినాం.
ఎప్పుడు మునిగిందమ్మా ఊరంతా?
రాత్రి 1 అయింది సారు, 1ంటికి నీళ్ళు వచ్చినాయి.
మేము మంచిగా నిద్రలున్నారా మరి? మీరు ఎట్లా తెలిసింది?
మంచి నిద్రలు ఉన్నాయి. ఇక చల్లగొత్తాందని పండుకున్నాం. లేచి వరకునే ఆ కాశక్రం అయిపోయినాయి. ఇటు రాకుండా అటు రాకుండా, ఇటు అటు రాకుండా పోయి జలమనాభం అయి పిల్లగాళ్ళ జల్లగాళ్ళ స్టాపులు ఎక్కి వాళ్ళు ఫోన్లు చేస్తా అంటే ఊరంతా తల్లడం కల్లడం అయ్యి ఆగం ఆగం అయిపోయినాం. ఇక ఆ 7-8 వరకు ఆ కట్ట దిగింది. ఇక నీళ్ళన్నీ అడు కొట్టుకుపోయినాయి, ఆటోలు కొట్టుకుపోయినాయి, కూటర్లు కొట్టుకుపోయినాయి, అంతా ఆగం ఆగం జలో మాయం అయిపోయింది నాయన. మీ దండం పెడతాం. ఇలా ఉన్నామంటే ఆ కట్ట దిగబట్టికే బతికినాం కానీ మేము బతికేటోళ్ళమే కాదు, బతకకనే పోదుం సారు, మీ దండం పెడతాం.
మా ఇంట్లోకి బాగా వాటర్ వచ్చేసినాయి. వాషింగ్ మిషన్, ఫ్రిడ్జి, టీవీ అన్నీ బాగా తడిచిపోయినాయి.
మేము గాఢ నిద్రలో ఉన్నాం. మా సార్ బయటకు వెళ్దామనేసరికి వర్షం అప్పటికే ఫుల్ వర్షం కొడుతుంది. ఏ వర్షం కొడుతుంది కదా అని మేము అప్పటికే తినేసి పడుకున్నాం. 12:30 అవుతుంది. బయటికి వెళ్ళేసరికి మా సార్ మొక్కల వాటికి వాటర్ వచ్చినాయి. ఎక్కడి వాటర్, ఎక్కడి వాటర్ ఎక్కడ అని లేచిండు. లేచి నన్ను లేపిండు. లేచేసరికి ఏంది మేము అసలు నిద్రలుండి మేము గాఢ నిద్రలో ఉన్న మనుషులు ఆగం ఆగం అవుతున్నాం, ఏంది ఇట్లా వచ్చినాయి వర్షం అని చూస్తే తలుపులు తీద్దామంటే భయం అవుతుంది. మస్తు వర్షం, అసలు బయటికి వెళ్ళే స్థితి లేదు. అందరూ ఫోన్లు చేసి ఇట్లా ఇట్లా ఇటు వెళ్ళండి, స్లాబ్ ఎక్కండి, ఇది ఎక్కండి, అది ఎక్కండి అంటుండ్రు. ఎగ్జామ్ అన్న బయట బావి మీదకి వెళ్ళిపోతున్నాయండి వాటరు.
అట 3 చెర్లు, 2 చెర్లు వచ్చి కొత్తపల్లి చెరువు మీద పడ్డాయట. మా చెరువు మీద పడ్డది, పడి మాకు తెగింది. మాకు నీళ్ళు వరద బాగా వచ్చింది. నా కొడుకును మా పిల్ల ఇద్దరు ముగ్గురు, ఒకరు వెనక ఒకరు ముంగట చేయి పట్టుకొని టాప్ మీద తీసుకుపోయిండు. తీసుకపోతే ఇక ఆడ కుండపోత వాన, వాన అయితే ఇక వానలో వద్దని ఇక మళ్ళా కింది దిగుతా అంటే నూకుతుంది ఈడ ఆకిట్లే.
10 గొర్రెలు ఉన్నాయి, 6 గొర్రెలు చచ్చినాయి, 2 మేకలు ఇంట్లో తోలితే 2 మేకలు చచ్చినాయి. ఆ సార్లు వచ్చినప్పుడు ఉన్నాయి అన్ని కుక్కలు బిక్క తిన్నాయి. ఇంట్లో వస్తువులన్నీ ఖరాబ్ అయినాయి. ఫ్యాన్ కొట్టుకపోయింది, బల్ల కొట్టుకపోయింది, 2 మంచాలు కొట్టుకపోయినాయి, 3 టీవీ అది మన దాని కూలర్ ఒకటి కొట్టుకపోయింది, బల్ల ఒకటి కొట్టుకపోయింది, ఫ్యాన్లు కొట్టుకపోయినాయి, 2 మంచాలు కొట్టుకపోయినాయి సారు. ఇక అన్ని వస్తువులన్నీ ఇక పోతూనే ఉన్నాయి. బతకేసి ఇంకా వడ్ల బొత్తాలు కొట్టుకపోయినాయి.
ఇప్పుడు బియ్యం బస్తాలు ఉన్నాయి, అవి ఖరాబ్ అయి ఉన్నాయి.
అవి తెచ్చి ఉతలేస్తాం.